హలో అండి, good morning, welcome back to my one more vlog. ఈరోజు ugadi. సో ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో ఏంటి ఈరోజు నేను ఇంకా ఇప్పుడే నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. అండ్ నేను ఈ శారీ స్టైల్ చేస్తున్నాను ఈరోజు ugadi రోజు. సో ఈ శారీకి ఒక స్టోరీ ఉందన్నమాట. సో ఈరోజే కట్టుకోవాలి అని అనుకున్నాను.
ఈ శారీ వచ్చేసి రీసెంట్‌గా ఇండియా నుండి వచ్చిందండి. సో, ఆ అక్క వాళ్ళు గుంటూరులో ఉంటారనమాట మా అక్క వాళ్ళు. సో, నవరాత్రులు చేశారు లాస్ట్ ఇయర్. అంటే అమ్మవారికి డైలీ ఆహ్, మంచిగా అలంకరణ చేస్తారు కదా! సో, ఆహ్, ఒకరోజు ఈ శారీ అమ్మవారికి కట్టారనమాట. సో, ఆ శారీని ఇంకా అమ్మవారికి కట్టిన తర్వాత ఫస్ట్ ఇంకా నాకు పంపించారు ఒక శారీ. సో, ఇదే శారీ నేను ఈరోజు ఇంకా మన కొత్త సంవత్సరం ugadi రోజు నేను ఈ శారీ కట్టుకుందాం అనుకున్నాను. అంటే ఒక మంచి రోజు కట్టుకోవాలి, స్పెషల్ డే అనేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే అమ్మవారి శారీ కదా! సో, అందుకనేసి ugadi రోజు కట్టుకుంటున్నాను. అండ్ కలర్ కాంబినేషన్ అదంతా కూడా చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి నేను చాలా సింపుల్గా స్టిచ్ చేయించుకున్నాను. ఇది కూడా అక్క వాళ్ళే చేయించారు గుంటూరులో, బ్లౌజ్ స్టిచ్చింగ్ అదంతా. అండ్ యా ఇలా సింపుల్గా, అంటే ఏం వర్క్ అదంతా ఏం లేకుండా ఇలా సింపుల్గా కుట్టించాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా చిన్నగా డిజైన్ పెట్టించాను. అండ్ ఇదండి. సో ఇప్పుడైతే ఈ శారీ నేను స్టైల్ చేస్తున్నాను ఈరోజు.
సో లిప్స్టిక్ పెట్టుకున్నాను. అండ్ నాకేంటంటే ఐస్ సమ్ ఏదో ఫుడ్ పడలేదనుకుంటా. సో ఐస్ అన్నీ ఇలా స్వెల్ అయ్యాయి. సో అందుకనేసి నేను ఏమీ లైక్ లైట్ మేకప్ కూడా ఏం వేయట్లేదు. సో ఇలా అంతా ఇచ్చింగ్గా ఉందన్నమాట. సో అందుకని జస్ట్ నేను ఒక పాండ్స్ రాసుకుంటున్నాను అంతే. నేను చెప్తానా? హలో అండి, welcome back. So ఇప్పుడే రెడీ అయ్యి వచ్చేసాను. సో ఇంకా ఇప్పుడు పూజ స్టార్ట్ చేసుకోవాలి. అండ్ యాజ్ యూజువల్ ఈ ఫ్లవర్స్ తీసుకొచ్చామన్నమాట. సో ఇప్పుడు ఇవి దేవుడి దగ్గర మనకి పూజ కోసం యూజ్ అవుతాయి. సో ఇప్పుడు ఇవి కట్ చేస్తున్నాను. కమ్ ఆరు బేబీ, ఆరు బేబీ కూడా ఎలా రెడీ అయ్యాడో చూపిస్తాను. సో నా ఓవరాల్ లుక్ నేను లాస్ట్లో చూపిస్తాను. సో ఇప్పుడు అంతగా తెలియట్లేదు. దా. సో ఆరు బేబీ కూడా మీకు విషెస్ చెప్తాడంట. సో ఇప్పుడు ఆరు బేబీ విషెస్ చెప్తున్నాడు. నిల్చో, నేను చెప్తాను ఎలా చెప్పాలో. ఇంకొక స్టెప్ ఎక్కేసాయి.
ఓకే, సో ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకో, అలా పెట్టుకో sam. అందరూ నిన్ను అసలు ఏంటి ఆరు బేబీ ఇంత గుడ్ బాయ్ అవుతున్నాడు, అన్నీ ఏది చెప్పినా చేస్తున్నాడు అనేసి అంటున్నారు తెలుసా వీడియో చూసి.
నేను చేస్తా.
ఫస్ట్ అందరికీ ఇలా పెట్టు.
నమస్కారం అందరికీ.
అందరికీ నమస్కారం. నన్ను చూడని అవసరం లేదు, అటు చూడు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
నవ్వద్దారు బేబీ, తాతయ్యకి నచ్చదు అలా నవ్వుతూ చెప్తే. మంచిగా ఇలా ఉండి మంచిగా స్మైల్ ఇస్తూ చెప్పాలి, నవ్వద్దు. ఓకే, హలో అందరికీ నమస్కారం.
హలో అందరికీ నమస్కారం.
ఈరోజు ugadi పండుగ.
ఈరోజు ugadi పండుగ.
అందరికీ, అక్కడ చూడు, అలా పెట్టద్దు.
అందరికీ
అందరికీ ఉగా విశ్వావసు
అందరికీ విశ్వావసు నామ
నామ సంవత్సర
సంవత్సర ugadi శుభాకాంక్షలు.
ugadi శుభాకాంక్షలు. మీరందరూ కూడా
మీరందరూ కూడా అందరూ బాగుండాలి.
బాగుండాలి. బాయ్.
బాయ్.
ఆరు బేబీ బొట్టు పెట్టుకోలేదు, నేను బొట్టు తీసుకొస్తాను, ఓకేనా? నువ్వు కట్ చేయ మాకు, నీకు తెలీదు.
నేను అలా టచ్ చేయొచ్చు.
వచ్చా?
ఒకటి పడింది.
ఓకే, అన్నీ బౌల్లో వేసేయు. గుడ్ జాబ్, వర్క్ బాగా చేస్తున్నావే నువ్వు.
ఏదో వచ్చింది.
ఇట్రా.
అన్నీ టచ్ చేసా.
అన్నీ కట్ చేసావా? మనం ఇప్పుడు పూజ దగ్గర పూజ చేద్దామా?
మరి ఈ ఫ్లవర్స్ ఇవి
అవి కూడా కట్ చేయాలి.
నేను టచ్ చేసా అవి.
నువ్వు కూడా కట్, నువ్వే కట్ చేస్తావా? ఇది కూడా
ఎస్, టచ్ చేశాను.
కట్ చేసావా? Good job. అలాగే కొంచెం గట్టిగా నేను చేయనా?
నేను రెండు అలా టూ నువ్వు అయిపోయినాక అది నాది.
నేను హెల్ప్ చేయాలా? ఓకే ఓకే, అవి చేసేయి. Okay done. ఇది లోపల పెట్టేద్దామా? ఒక నిమిషం. అరే చైర్ కొంచెం అటు జరుపు కొంచెం.
ఆరు బేబీ, నాన్నకు చెప్పావా?
Coming. Ah, what?
Okay good.
ఇదేనా? ఇదేనా?
ఏంటారు బేబీ?
ఇదేనా?
ఓ యా, అదే.
తీస్తే ఇలా ఉంది. ఇలా తీరే ఏమైనా స్టార్ట్ చేయడం అట్లా ఉంది.
అవును, సామికి ఒకసారి చూడు, అంతేనా అలాగేనా?
ఇలా
అక్కడ
ఒక ఈద నేనైతే ఈద చూసాను.
కొబ్బరికాయ చాలా పెద్ద తెచ్చారుగా నాన్న.
ఏది?
సో ఇప్పుడు మేము ఇవన్నీ కొబ్బరికాయలు అవి ఇవి మార్నింగే తీసుకొచ్చాము.
నేను పెట్టుతా.
నిన్న వేరే స్టోర్కి వెళ్ళినప్పుడు ఇండియన్ స్టోర్కి అక్కడ పెట్టారు బేబీ, ఇప్పుడే కాదు, సామికి తర్వాత పెడదాం. సో అక్కడ మామిడి మామిడికాయలు లేవు, వేపపూత లేదు. సో ఇంకొక స్టోర్కి వెళ్ళాము. అంటే కొంతమంది సాటర్డే చేసుకున్నారంట పూజ. సో మేమైతే సండే రోజు చేసుకుంటున్నాము.
ఏం స్వామి ఇక్కడ పెట్టాలి?
అక్కడ ఏం సామి పెట్టము మనము, అందరి సాములకి ఈరోజు పూజ. ఓకే,
ఓకే, అన్నం పెడదాం. అందరికీ పెడతామా ఇక్కడ?
అందరము అందరు అక్కడే లోపల ఉంటారు సాములు. సో మనము పూజ చేస్తాం.
మరి ఇద్దరు మరి ఇద్దరు ఏమొస్తుంది?
ఆరు నాన్నలు ఇది ట్రాష్ చేస్తావా వెళ్ళి?
మరి ఇద్దరు
అక్కడ ఏం లేదు, చెప్తా. సామికి ఇవన్నీ ట్రాష్ చేసి రాపో వెళ్ళి. అండ్ అలాగే ఇవి వచ్చేసి మామిడాకులు. మామిడాకులు కూడా అసలు పండగ కాబట్టి చాలా ఎక్కువ ఉండింది. సో మేము ఎప్పుడు ఏంటంటే ఇలా బంచు కొమ్మలే అది ఉంటాయన్నమాట.
ఏదో
సో అవి తెచ్చేసుకునే వాళ్ళం ఎన్ని కావాలంటే అన్ని.
ఏదో స్మెల్ చేస్తున్నాను.
సో ఈసారి ఏంటంటే ఒక సిక్స్ సెవెన్ ఉన్నాయి మామిడాకులు ఇందులో. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక టూ డాలర్స్ లోపు, టూ dollars పడింది, ఆల్మోస్ట్ టూ dollars పడింది ఇది.
Maybe, maybe, maybe I smell that one.
అంటే one dollar seventy cents fifty cents పడింది అనమాట ఇది. సో అంత ఇది అయిపోయింది. సో ఈచ్ ప్యాకెట్ అలా పడింది. అండ్ యా, ఇవైతే మేము చేయికి కూడా చేతికి కూడా కంకణం కడతాం కదా, సో నేను ఆ కంకణం కోసం రెడీ చేస్తున్నాను ఇప్పుడు. అండ్ అలాగే మిగతావి ఇప్పుడు ద్వారం దగ్గర, గుమ్మం దగ్గర పెట్టాలి.
బేబీ ఇది వస్తుంది కదా హ్యాండ్కి మనకి.
Good fairy.
వస్తుంది అనుకుంటా, వస్తుంది.
Good fairy.
అరు బేబీ,
Good fairy.
అరు బేబీ, నా తాతయ్య వాళ్ళు ఏం చేస్తారో తెలుసా ఈరోజు?
Fairy. Fairy.
ఈ పండగ రోజు తాతయ్య వాళ్ళు ఏం చేస్తారో నీకు గుర్తుందా?
Hello.
ఏరువాక సాగుతారు తెలుసా నీకు? ఏరువాక అంటే
Hello.
ఏం చేస్తారు చెప్పు?
పూజ చేస్తారు.
పూజ చేస్తారా? ఇంకా ఎక్కడికి వెళ్తారు ఏరువాక అంటే?
షాప్కి వెళ్తారు.
షాప్కా?
Eight thirty.
చేనుకి వెళ్తారు కదా అరబేబీ. చేనుకి వెళ్ళి ఎద్దులుంటే ఎద్దులు, ఎద్దులతో ఏరువాక సాగుతారు. ఆర్ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్లో ఏరువాక సాగడానికి వెళ్తారు కదా. నీకు గుర్తొచ్చిందా?
Yes.
అది
ఫస్ట్ ఏం చెప్పావు నువ్వు?
ఏరువాక.
లాస్ట్ది?
లాస్ట్కి కూడా అదే చెప్పా. ఇక్కడికి రా, అందరికీ చెప్పు.
No.
తాతయ్య ఏరువాక సాగారా అని అడుగు.
We can build a toy with that.
Okay okay, తాతయ్యని, తాతయ్య ఏరువాక సాగారా?
తాతయ్య ఈరోజు
సాగారా? సో ఇప్పుడు ugadi pachadi కూడా చేస్తాం కదా.
అదేంటిది అదేంటిది?
సో ugadi pachadi కోసం
ఇంకా మ్యాంగో
Mango?
కూడా ఒక ఒకటి కంకణం కడుతున్నాను.
Why is it yellow? Mangoes are not yellow.
So మన
Mangoes are not green. In yellow. Mango.
మన బండ్లు ఏమున్నా ట్రాక్టర్కి కడతారు, అలాగే సైకిల్స్కి, బైక్స్కి అన్నింటికి చిన్నప్పుడు నేను కట్టేవాళ్ళు.
I eat them. <laughs> I want to eat them. I want to eat them mango.
and మనం ఏరువాక సాగేటప్పుడు కూడా తీసుకెళ్తాం కదా,
No, no.
ఇది పుల్ల ఉంటుంది అక్కడ, కావాలా?
వాటర్ వాటర్ తీసుకెళ్తాము, అలాగే మన పనిముట్లు.
Sorry. I love, I love,
so అప్పుడు వాటికి కూడా కట్టేవాళ్ళు, వాటికి కూడా పసుపులు రాసి బొట్లు
I love పుల్లర.
మెల్ల పండ్లు ఘోరపోతాయి.
పెట్టి కంకణాలు కట్టి ఏరువాక సాగడానికి వెళ్ళేవాళ్ళు. నేను కూడా ఇండియాలో ఉన్నప్పుడు చిన్నప్పుడైతే ఎక్కువగా నేను మా అన్నయ్య మా నాన్నతో కలిసి వెళ్ళేవాళ్ళము.
పుల్లనే ఉంది. Maybe I eat this.
You eat that? వా ఆర్బీబీ కొంచెం కుంకుమ తీసుకొస్తావా?
Okay. ఏం తింటామా?
ఏదో క్లాత్ ఇస్తావా అలాంటిది? ఇక్కడ దీని కింద వేస్తాం, పసుపు అంటిద్దేమో.
ఇస్తా.
ఏరువాక సాగుతున్నదా,
రెండా?
చుట్టు పైరగాలి వీస్తున్నదా.
ఇది వేస్తావా దాని కింద? ఇట్లా అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. ఆ కుంకుమ కాదు, వుడ్డు దాంట్లో ఉంది చూడు ఇంకొకటి గంట పక్కన. ఏ ఆరు బేబీ, మనం ఇప్పుడు ఈ కొత్త గిన్నెలో, ఆరు బేబీ ఇటు చూడు, ఇటు చూడు, నన్ను చూడు. సో ఇప్పుడు మనము ఈ కొత్త గిన్నెలో మనము దీనికి మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి, పసుపు కుంకుమ బొట్లు పెట్టి, అలాగే దీనికి మనము ఈ కంకణం కూడా కట్టాలి.
మరి దీని లోపల ఏం చేద్దాం? మరి దీనిలో ఇదే ఇదే మరి ఇదే దీంతో ఏం చేద్దాం?
చెప్తా. సో ఇలా కంకణం కట్టాలి. సో ఇదేంటంటే మనకి ఇప్పుడు మనము ugadi రోజు మనం ఖచ్చితంగా ugadi pachadi చేసుకుంటాం.
ఇది పచ్చడేనా?
ugadi pachadi దాన్ని మనము తినాలి, తినాలి, తాగాలి,
కారొచ్చా?
తాగొచ్చు, తాగొచ్చు మనం. సో ugadi రోజు ఇలా చేస్తామన్నమాట. నీకు గుర్తు లేదనుకుంటా, మనం చేసాం ఆర్ బేబీ లాస్ట్ ఇయర్ కూడా మనము.
నాకు తెలుసు ఇప్పుడు.
నీకు తెలుసా, గుర్తొచ్చిందా?
ఎస్,
ఓకే అలా.
చాలా రోజుల తర్వాత అప్పుడు చేద్దాం.
అవును.
నా
రెడీ.
రెడీ.
ఏంటి వాటర్ వస్తాం.
సో వాటర్ పోసి,
ఇది వాటర్.
సో మనం ఇప్పుడు ugadi pachadi, బేబీ కుంకుమ కింద అంటుతున్నట్టుంది.
I know what we need to put some water.
So ఇప్పుడు మనము మనకు కూడా కంకణాలు కట్టుకోవాలి.
If you put some water, we can drink it.
Yes.
ఏదో ఉందా?
హలో. సో ఇప్పుడు ugadi pachadi రెడీ. పూజ అయిపోయిన తర్వాత ugadi pachadi తీసుకుంటాము.
మీ ఎంత వచ్చిందో చూడు.
అండ్ కంకణాలు కూడా రెడీ చేసాము.
ఎంత వచ్చిందో
యా. అండ్ ఇప్పుడు ఇంటి ముందు వెళ్ళి ఇంటి ముందు కూడా మామిడి తోరణాలు కట్టి కొంచెం పసుపు కుంకుమ బొట్లు పెట్టి ముగ్గేసి వద్దాం.
ఇది ఎట్లా? ఇది ఇక్కడ పెట్టాలా? ఇది ఇక్కడ పెట్టాలా? ఇది ఇక్కడ పెట్టాలా?
పెట్టారు baby, thank you, bye.
సరే, నువ్వు అవి పెడదురా. ఆరు బేబీ, ఇది కొంచెం అక్కడ పెట్టు, అటు సైడ్ పెట్టాలి బేబీ, అక్కడ. ఇవన్నీ తీయాలి.
అక్కడ కాదు, ఇది మన గమ్మీస్ ఉంటాయి చూసావా? గమ్మీస్, పెద్ద గమ్మీస్, చాలా గమ్మీస్ ఉంటాయి చూసావా? బాక్స్ ఉంటుంది ఒకటి, చాలా గమ్మీస్, పెద్ద బాక్స్ ఒకటి ఉంటుంది చూసావా? కింద సింక్ పక్కన కింద అక్కడ కవర్స్ ఉంటాయి, ఖాళీ కవర్స్.
Are baby
rice and spice అసలు లేవు.
ఏ ఆరు బేబీ,
నాకు తెలిసి అందరు నిన్న చేసుకున్నట్టు.
పలుతే దత్తిరు అప్పుడు ఫ్లోర్ ఇలా బ్రోతారు, అప్పుడు మనం కిందికి పోతాం.
అలా అనమద్దు స్వామి. ఆరు బేబీ అక్కడ ఉంది తీసుకురాపో. అది ఆ కవర్ ఉంది తీసుకురావా అక్కడ, అక్కడ చీపురు దగ్గర.
షీట్లు
కిందికి వంగేటప్పుడు జాగ్రత్త, దెబ్బ తగులుతుంది. అది తీసుకొచ్చేసేయు. అందులో ఆల్రెడీ సామికి యూజ్ చేసిన ఫ్లవర్స్ ఉన్నాయి.
ఫ్లవర్స్ ఉన్నాయి, ఎలో ఉన్నాయి.
అదే ఎల్లో సామికి ఆల్రెడీ అది యూజ్ చేసేసాము లాస్ట్ వీక్. సో అందులోనే ఇది పెడదాము మనము. కింద చెట్లల్లో వేస్తే అది
ఏంటి చేతుల్లో
చెట్లల్లో వేస్తే మంచిది సామిది.
నేనెత్తా.
ఓకే, నువ్వే సాయంత్రం అది పూజ అయిపోయిన తర్వాత వేద్దాం, ఓకేనా?
ఇప్పుడు కాదు, సాయం కింది కిందికి పోయినప్పుడు.
సో ఈరోజు మార్నింగే కొబ్బరికాయ కూడా తీసుకొచ్చాము ఇండియన్ స్టోర్లో. మాకేంటంటే ఇక్కడ కొబ్బరికాయలు దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. అంటే ప్రాపర్గా లైక్ పైన పీచు ఏమంటారు జుట్టు అది ఉంటుంది కదా, సో అది లేకుండా ఉంటుంది అనమాట ఆ పిలక అనేది. సో ఏంటంటే ఇంకా అన్నీ అలాగే వస్తాయి మోస్ట్లీ, అవి లేకుండా పిలక లేకుండా పైన. సో అది వెతుక్కొని వెతుక్కొని ఎక్కడో ఒకటి అలా దొరుకుద్ది. ఆ దొరికింది కూడా బాగా పాడైపోయి ఉంటున్నాయి అన్నమాట కొబ్బరికాయలు. సో ఈరోజు కొంచెం మంచిదే దొరికింది ఈసారి. సో అలా ఇక్కడ ఇండియన్ స్టోర్లో తీసుకొచ్చాము. అండ్ ఇప్పుడు ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసాము. ఆరుతో స్టార్ట్ చేపిస్తున్నాను పూజ. వాడికి ఇవన్నీ చేయడం చాలా ఇష్టం అనమాట ఆరుకి. సో నేను ఎప్పుడు పూజ చేస్తున్నా కూడా నాతో వచ్చి కూర్చొని నేను చదువుతూ ఉంటే వాడు పువ్వులు వేయడం అలాంటివి దేవుడి దగ్గర, అండ్ గంట కొట్టడం, హారతి ఇస్తున్నప్పుడు అన్నీ ఇంకా అన్నిట్లలో ఇన్వాల్వ్ అయి ఉంటాడు. సో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. సో నేను కూడా ఇంకా వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కదా, సో వాడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇవన్నీ వాడితోనే చేపించాలి అనేసి నేను కూడా చేపిస్తూ ఉంటానన్నమాట.
అలాగే ఈరోజు ప్రసాదంగా పూర్ణాలు, అలాగే బూరెలు అండ్ గారెలు చేసుకున్నాము. సో ఏంటంటే మా అమ్మ చెప్పారు, బూరెలు కంపల్సరీ చేసుకుంటారనమాట ఈ పండగకి, ఉగాదికి. సో ఏంటంటే బూరెలు బాగా పొంగుతాయి కదా, సో అలా మన జీవితంలో కూడా అన్ని సుఖ సంతోషాలు అవన్నీ బాగా బూరెల్లాగా పొంగాలి అనేసి బూరెలు కంపల్సరీ చేసుకుంటారు. సో మీకు కూడా ఇది తెలుసా లేదా అనేది షేర్ చేయండి. సో అందుకనేసి నేను లాస్ట్లో బూరెలు కూడా చేసాము కొన్ని.
కొంచెం వరిపిండి కూడా ఏమన్నది కానీ అవసరమా? అవసరం లేదు. Your problem.
I draw. I need to uh, draw this triangle.
What is that shape?
That looks like square, like but diamond.
That's diamond.
What, what about this one?
That's heart.
I'm not telling about this. The dragonfly.
Okay.
I got two colors.
Use the numbers to fill in the picture below. What do you see? Can you see the heart?
Yeah, I need only.
Mm.
Uh, we we can use these three colors.
One ఉన్నాయన్నీ ఒక కలర్ వెయ్యు.
And then black and green.
Okay, good.
Dragonflies are black on each tail. So I'm going to black.
మరి ఇది ఎట్లా రింగ్ తీయాలి?
తీయేస్తుంది కానీ చెయ్యి అది పైకను
చేయండి పైకి. అరే బేబీ పర్లేదు,
గట్టిగా
ఓకే. ఏది పెట్టాలో నాకు తెలియదు.
Two house.
ముడైనా వేసేది ఇది ఒక స్పూన్ తెస్తా.
ఒకటి కొబ్బరి నీళ్ళు ఒకటి పట్టరా.
కొబ్బరికాయ కొట్టాక తాగుదామా?
అవి కూడా దాంట్లో కలపచ్చా?
కొబ్బరికాయ కొట్టడానికి.
అది ఉంది వాటర్.
ఆరు బేబీ ఇట్రా,
Are baby
ఆరు బేబీ ఇట్రా, కొబ్బరికాయ కొడుతున్నారు నాన్నదా.
No!
పెద్ద కొబ్బరికాయ
దా
Uh, I did not.
నాన్న ఇలా మొక్కుకొని తాగాలి.
Okay.
సరే
Uh, ఇట్లా
స్వామి దండం పెట్టుకొని తాగు. Did you like it?
Yes.
పుల్లగా ఉంటుంది.
అదేం వస్తలేదు, అదేం వస్తలేదు.
ఏది వస్తుంది? మ్యాంగోనా? ఇట్లా కొంచెం
బాగుంది, అన్నీ బాగా కలిసాయి.